అందరికీ నమస్తే అండి. దేవీ నవరాత్రుల్లో రెండవ నవదుర్గాదేవి బ్రహ్మచారిణి. మరి బ్రహ్మచారిణి దేవి యొక్క మూలమంత్రం దేవీ బ్రహ్మచారిణ్యే నమః అంటూ యథాశక్తి జపం చేసుకోండి. మరి ప్రార్థనా శ్లోకం దధానా కరపద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ. అలంకారం వచ్చేసి గాయత్రీదేవి, నివేదనం పులిహోర చేయాలన్నమాట. బ్రహ్మచారిణి అనగా తపమాచరించు తల్లి, బ్రహ్మమునందు చరించున్నది. కుడి చేతి యందు జపమాలను, ఎడమ చేతి యందు కమండలము ధరించినది. పరమేశ్వరుని పతిగా పొందుటకు తపమునర్చి ఉమా అనే ప్రసిద్ధ నామము వహించినది. అంతేకాకుండా తరువాత నైవేద్య రూపంలో పంచదారను భక్తులు భక్తి శ్రద్ధలతో సమర్పిస్తే అమ్మవారికి సర్వత్రా విజయం చేకూర్చేటట్టు సిద్ధి విజయాలు మనకు అందజేస్తుంది. తరువాత అమ్మవారికి మల్లెపూలంటే చాలా ఇష్టం. ఈ మాతను తాజా మల్లెపూలతో పూజిస్తే ఆ సమయంలో అమ్మవారి మంత్రజపం కూడా చేస్తే భక్తులకు ఎనలేని కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తుంది.